ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న డాక్టర్ శ్యాంప్రసాద్ గారికి, అదేవిధంగా విజయరాముడు గారికి, నేను దశరథరాముడు అయితే అన్న విజయరాముడు, ఈ రోజు ఈ ప్రాంతానికి విజయం తీసుకొచ్చే విజయరాముడు ఇక్కడ ఉన్నారు. మాకు కొండంత ధైర్యం ఉంది, ఈ ప్రాంతానికి తప్పకుండా న్యాయం జరుగుతుందని. అదేవిధంగా మా అన్న తులసిరెడ్డి అన్న, ప్రభాకర్ అన్న, వేదిక మీద అనేక మంది పెద్దలు, ఇక్కడ ఉన్న అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, అక్క కూడా ఉంది వెనకాల, అదేవిధంగా పత్రికా విలేకరులు, మీకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా అన్నలిద్దరూ మాట్లాడిన తర్వాత నాకు అర్థమైంది, ఈ ప్రాజెక్టు అంటే అన్న చెప్పిన ఫిగర్స్ ప్రకారం ఈ సంవత్సరం ఈ బడ్జెట్ లో కేటాయించిన డబ్బుల ప్రకారం వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కావాలంటే ఇంకా ఖర్చులు ఏ విధంగా పెరగకుండా ఉంటే, కాస్ట్ ఎస్టిమేషన్ జరగకుండా ఉంటే ఇరవై ఏళ్ళు పడుతుందన్న ఈ ప్రాజెక్టు పూర్తి అవడానికి. ఆరు వేల కోట్లు కావాలంటున్నారు. ఈ సంవత్సరం మూడు వందల కోట్లు కేటాయించారు బడ్జెట్ లో. మూడు వందల కోట్ల ప్రకారం వచ్చే ఇరవై సంవత్సరాలు కూడా ఖర్చు పెడితే ఈ ప్రాజెక్ట్ పూర్తి అవుతుంది. బట్ ఈ ఇరవై ఏళ్ళలో ధర పెరగదా అనేది ఒక అంశం. కనుక పాలకులు ఈరోజు ఈ నెలలో, గత నెలలో తొమ్మిది పది తారీఖుల్లో విజయవాడ కేంద్రంగా ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టుకొని అన్ని పార్టీలు కూడా, తులసిరెడ్డి కూడా అక్కడికి వచ్చారు కాంగ్రెస్ పార్టీ నుండి. అదేవిధంగా మన ఎక్స్ ఎంపీ మా చింతామోహన్ గారు కూడా ఆ మీటింగ్ లో పాల్గొన్నారు. అక్కడ విజయవాడలో వైసీపీ నుండి నాయకులు వచ్చారు, సిపిఐ సిపిఐ నుండి వచ్చి ఈ నాలుగు ప్రాజెక్టులు తెలుగుగంగ, గాలేరు నగరి, హంద్రీనీవా, వెలుగొండ ప్రాజెక్టులు ఉమ్మడి రాష్ట్రంలో స్టార్ట్ అయిన ప్రాజెక్టులు, దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల పైన మొదలుపెట్టిన ప్రాజెక్టులు, ఈ ప్రాజెక్టులు మూడు సంవత్సరాల కాలంలో పూర్తి అయ్యేలాగా బడ్జెట్ లో నిధులు ఇవ్వండి అని చెప్పి ఏకగ్రీవంగా తీర్మానం చేసి మంత్రి గారి దగ్గరికి పోయి రిపోర్ట్ ఇచ్చి వచ్చాం. C P I party general secretary Ramakrishna గారి ఆధ్వర్యంలో పోయి నిమ్మల రామానాయుడు గారికి ఆ మాట చెప్పొచ్చాం. సార్, మూడు సంవత్సరాలు ఈ ప్రాజెక్టు పూర్తి కాకపోతే ఈ ప్రాజెక్టులకు లాభం లేదు. మీకు అందరికీ తెలుసు, మా అన్న ఇక్కడ అశోక్ బ్రాహ్మణపల్లిలో ఇల్లు కట్టుకుంటూ ఉంటాడు. ఒక ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు ఇల్లు పూర్తి చేయాలి. అన్న ఇల్లు మొదలుపెట్టి ఆయన ఇరవై ఏళ్ళు ఉన్నప్పుడు మొదలుపెట్టి అరవై ఏళ్ళలో కంప్లీట్ చేయడానికి మొదలు పెడితే ఇరవై ఏళ్ళలో మొదలుపెట్టిన ఎట్టి దశ ఏ విధంగా ఉంటుంది? ఇక్కడ కట్టిన గోడలు కూలిపోతాయి అక్కడ నిర్మాణం చేసే లోపల. అంటే ఒక ప్రాజెక్టును కట్టడానికి నలభై ఏళ్ళు పడితే మొదలుపెట్టిన కార్యక్రమం అంటే కూడా ఎక్కడ ఎక్కడ అంటే ఆ ప్రాజెక్టు ఆ లైఫ్ నే చూడని పరిస్థితి అక్కడ ఉన్నాయి. మరి పాలకులకు ఏం కావాలి? దీని మీద చిత్తశుద్ధి కావాలి. మరి రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ రోజు ఈ పదేళ్ల కాలంలో రాయలసీమతో పాటున అన్ని వెనుకబడిన ప్రాంతాలకు ఒక దురదృష్టం వెంటాడుతూ ఉంది. పాలకులంతా కూడా ఒక అంశం మీద వచ్చారు. ఏపీ అంటే అమరావతి, పోలవరం మాత్రమే అనే మాట తీసుకొచ్చినప్పుడు మీకు అందరికీ అనిపించలేదా ఈ ప్రాంతం వాళ్ళని కించపరుస్తోంది ప్రభుత్వం అని చెప్పి మీకు ఎప్పుడు ఆ భావన కలగలేదా?
ఏపీ అంటే కేవలం అమరావతి పోలవరమేనా? మిగతా ప్రాంతంలో రాయలసీమ నలభై రెండు శాతం భూభాగం ఉంది ఆంధ్రప్రదేశ్ లో. వెనుకబడిన ప్రాంతాలన్నీ కూడా ఇటు నెల్లూరు జిల్లాలో కానీ, ప్రకాశం జిల్లాలో కానీ, ఉత్తరాంధ్ర జిల్లాలో కానీ ఇంకొక ఇరవై మూడు ఇరవై నాలుగు శాతం ఉన్నాయి. అరవై ఐదు శాతం భూభాగంలో ప్రజలందరూ కూడా కనీసం తాగడానికి ఇబ్బంది పడుతూ ఒక్క ఆరుతడి పరుకు గొంతు దాన్ని లైఫ్ చేసుకోవడానికి నీళ్లకు డబ్బులు ఇవ్వకుండా ఉంటే సోమవారం ప్రతి సోమవారం పోలవరం అంటూ వెలుగొండ ప్రాజెక్టును పక్కన పడేసిన, గాలేరు నగరి ప్రాజెక్టును పక్కన పడేసిన, హంద్రీనీవా ప్రాజెక్టుకు డబ్బులు ఇవ్వకపోయినా, తెలుగు గంగలో మీ పక్కనే పోరమామిళ్లకు లేదా బ్రహ్మ బ్రహ్మసాగర్ దగ్గర నుండి ఆ బద్వేలు మండలంలో నీళ్లు రాకపోయినా దీన్ని పట్టించుకోకుండా ఏ అంటే అమరావతి పోలవరం అని చెప్పి చెబుతూ మనల్ని కించపరుస్తుంటే ఈ సమాజంలో మనకి ఏమైనా స్పందన వచ్చిందా? ఒక్కసారి ఆలోచించుకోవాలి మనం. మరి ఇదే సందర్భంలోనే అన్ని రాజకీయ పార్టీలు ఏ నాయకుడు వచ్చినా నేనే చేశాను, నా తండ్రి చేశాడు, మా మామ చేశాడు, మేము చేశానని చెప్తూ ఉన్నారు. ఇన్ని నిధులు కేటాయించాం, అన్ని నిధులు కేటాయించామని. ఇన్ని నిధులు వాళ్ళ తండ్రో వాళ్ళ మామనో ఆయనో ఇంకొక ఆయన ఎవరో చేసి ఉంటే ఈ ప్రాజెక్టులన్నీ పూర్తి అయినారు కదా, ఎందుకు పూర్తి కాలేదని మనం అర్థం చేసుకోవాలి. ఈ నేపథ్యంలోనే వీళ్ళు చెప్తున్నవన్నీ కూడా అంటే చాలా అబద్ధాలు చెప్తున్నారు. మా ప్రభుత్వమే ఇంత డబ్బులు ఖర్చు పెట్టింది, ఈ ప్రాజెక్టు మొదలు పెట్టింది మేమే, ఈ ప్రాజెక్టుకు డబ్బులు ఇచ్చింది ఉంటే ఆ ప్రభుత్వం ఏం చేయలేదని చెప్పి రెండు ప్రభుత్వాలు కూడా చెప్పుకుంటూ వస్తున్న నేపథ్యంలో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? వీళ్ళు చెప్తున్న అబద్ధాలను మీరు నమ్మారా? నాకు చాలా అనుమానం వచ్చేది ఈ నాయకులు చెప్తున్నప్పుడు, ఇంత అబద్ధాలు చెప్తున్నారే, ఎలా నమ్మిస్తున్నారు వీళ్ళు ప్రజలను అని అనుకుంటూ ఒక ఒక ఇబ్బందికరమైన పరిస్థితి. ఎట్లా నమ్మించడం కోసం, అబద్ధాలు నమ్మించడం కోసం ఈ రాజకీయ నాయకులు ముఖ్యమంత్రులు మాట్లాడుతున్నారని ఒక ఆలోచన చేస్తున్న సందర్భంలోని ఈ మధ్యనే ఒక ఫేస్బుక్ లో హన్నే అనే ఒక తత్వవేత్త, ఆమె యూరోప్ నుండి యూరోప్ లో ఉన్న ఆమె ఒక స్టేట్మెంట్ ఒక ఆమె రాసింది దీని గురించి వీళ్ళంతా రీసెర్చ్ చేసి, అంటే రాజకీయ నాయకులు ఈ రోజే కాదు, గతంలో ఉన్న రాజకీయ నాయకులు కూడా వాళ్ళు చెప్తున్న అబద్ధాలను మా చోటు అబద్ధాన్ని నమ్మేటట్టు చేయడం కోసం కాదు. వాళ్ళు చెప్పే అబద్ధాలు మీరు ఎవరు నమ్మాల్సిన పని లేదు. అబద్ధాలు చెబుతూ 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 మీరందరూ కూడా, సమాజం అంతా కూడా ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేని మానసిక దౌర్భాగ్యానికి ప్రజలు గురి చేసే ఎత్తుగడకు రాజకీయ నాయకులు వచ్చారు. అందువలనే ఈరోజు ఆ వ్యవస్థ ఉంది. కాబట్టి ఏ రాజకీయ నాయకుడైనా సరే ఈ ప్రాంతానికి చేరడం స్పష్టంగా అర్థమైపోయింది. ఒక ఆయన మూడు రాజధానులు అంటే మూడు రాజధానులైనా వెలుగొండ ప్రాజెక్టు పక్కన పడేశారు. తెగిపోయిన ప్రాజెక్టులకు జిఎన్ఎస్ఎస్ కానీ హెచ్ఎన్ఎస్ఎస్ కానీ డబ్బులు లేకుండా పక్కన పడేశారు. మరి మూడు రాజధానులు చేశారా, మూడు ప్రాంతాలు చేశారా అంటే వాళ్ళ యొక్క ఆర్థిక రాజకీయ సామ్రాజ్యాన్ని ఎక్కడైతే నిర్మించుకోవాలనుకున్నారో ఆ ప్రాంత అభివృద్ధి కోసం వాళ్ళు పాటుపడ్డారు. ఒకరు అమరావతి కేంద్రం అనుకుంటే ఒకరు విశాఖ కేంద్రంగా పోయారు. ఇది ఈ రోజు నుండి జరుగుతున్నది అయితే మాత్రం కాదు, మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి.
బ్రిటిష్ సామ్రాజ్యం ఈ రోజు భారతదేశంలో ఏర్పాటు చేసిన రోజు భారతదేశం సస్యశ్యామలంగా ఉంది, ఆర్థికంగా బాగుంది, కుటీర పరిశ్రమ అంతా బాగున్నాయి, మనం స్వయం సమృద్ధితో ఉన్నాం, ఆర్థికంగా కూడా బాగున్నాం, చాలా సంతోషంగా ఉన్నాం. ఎప్పుడైతే బ్రిటిషర్స్ కాలనీస్ వచ్చాయో ఆ కాలనీస్ వచ్చిన రోజు ఇక్కడ నుండి రా మెటీరియల్ అంతా కూడా తరలించుకుని తీసుకోవడం మొదలుపెట్టారు. ఇక్కడ ఇక్కడ ఎకనామిక్ యాక్టివిటీ ఉన్న పరిశ్రమలన్నీ ఇక్కడ ఏర్పాటు చేయకుండా వాళ్ళు వాళ్ళు ఎక్కడైతే స్థావరం ఉన్నారో, వాళ్ళు ఎక్కడైతే నివాసం ఉన్నారో ఆ ప్రాంతం అభివృద్ధి కోసం ఆ కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చారు. అదే విధంగానే అదే పద్ధతిని పాలిస్తూ ఈ రోజు నీళ్లను తరలించుకోబోతున్నారు, అటవీ సంపద తొలగించుకోబోతున్నారు, మైనింగ్ సంపదను తొలగించుకో తీసుకోబోతున్నారు. అదే విధంగానే ఈ రోజు ఇక్కడ ఈ ప్రాంతంలో సోలార్ హబ్ చేస్తామని చెప్పి కుదిరితంగా వచ్చేటప్పుడు ఇక్కడ చూశారు. ఈ కొండ మీరు వస్తుంటే మధ్యలో ఇక్కడ చూస్తే మీకు అందరూ కూడా విల్ పవర్ పెట్టారు. అక్కడ సుగారులో చెంచుల్లో ఆవులు పెట్టడానికి కూడా లేకుండా ఆ ప్రాంతాన్ని కూడా నిర్వీర్యం చేస్తూ ఈ ప్రాంతంలో ఎలక్ట్రిసిటీ తీసుకుపోయి అక్కడ పెట్టే పరిశ్రమలు తీసుకుపోతున్నారు. మరి ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందా? ఇది ఒక రా మెటీరియల్ కేంద్రంగా, ఇక్కడ ఎలక్ట్రిసిటీ ఉత్పత్తి చేసే రా మెటీరియల్ కేంద్రంగా ఇక్కడ నుండి నీళ్లు తరలించుకోపోయి అక్కడ ఉత్పాదన చేసుకునేలాగా చేసుకుంటున్న నేపథ్యంలో నీళ్లంటే పంటలకు ఒకటే కాదు, నీళ్లు ఉంటేనే విద్యాలయాలు రన్ అవుతాయి, స్కూల్స్ కాలేజీలు రన్ అవుతాయి. నీళ్లు లేకపోతే కళాశాలలు లేవు. అంటే మన విద్యార్థులు, మన యువతకు కూడా విద్య కూడా దూరం అయిపోతుంది. నీళ్లు ఉంటేనే పరిశ్రమలు వస్తాయి, పరిశ్రమలు ఉంటేనే యువతకు కూడా ఉద్యోగాలు ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి మనకు పరిశ్రమలు కూడా లేకుండా నీళ్ళు అక్కడ తీసుకునే పరిశ్రమలన్నీ అక్కడ పెట్టుకుంటున్న నేపథ్యం మనకు కనపడుతుంది. అంటే విద్య లేదు, పరిశ్రమలు లేవు, పంటలు లేవు. పంటలు లేకపోతే ఇప్పుడు పంటలు లేవు, చిన్న చిన్న ఆగ్రో బేస్డ్ ఇండస్ట్రీస్ కూడా లేదా cotton ginning mills, rice mills ఇలాంటివి కూడా లేకుండా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా లేకుండా తరలించుకొని పోతున్న నేపథ్యం ఒకవైపు కనపడుతుంటే, ఇక్కడ పాలనా వికేంద్రీకరణలో భాగంలో కొన్ని కార్యాలయాలు కర్నూలులో, కడపలో ఉంటే ఆ కార్యాలయాలను కూడా అమరావతిలో తరలించుకొని పోయి తీసుకుపోవాలన్న ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ రోజు కొనసాగుతూ ఉంది. మరి ఇక్కడ సోలార్ హబ్ అని చెప్పి ఈ వెనకబడిన ప్రాంతంలో రాయలసీమ గారి ఈ ప్రాంతంలో సోలార్ హబ్ అని చెప్తూ లేదా విండ్ పవర్ హబ్ అని చెప్తూ పెట్టుకున్న వాళ్ళు ఎలక్ట్రిసిటీ రెగ్యులేటర్ కార్యాలయం కర్నూలు ఉంటే వచ్చిన నష్టమేముంది? ఆ కార్యాలయాన్ని కూడా అమరావతికి తరలించాలనుకుంటున్నారు. మరి ఇదే నేపథ్యంలోనే తొమ్మిది పదో తారీఖున అన్ని రాజకీయ పార్టీలు కలిసి, అన్ని ప్రజా సంఘాలు కలిసి, కృష్ణా డెల్టా నుండి ఉత్తరాంధ్ర దగ్గర ఉండే సంఘాలన్నీ కలిసి ఈ రోజు శ్రీశైలం నిర్వహణ అత్యంత కీలకం. కృష్ణా జలాల నిర్వహణ కోసం కృష్ణాది యాజమాన్య బోర్డు కర్నూలులో ఉంటేనే ఈ ప్రాంతాలకు న్యాయం జరుగుతుంది. రేపు పొద్దున వెలుగొండకు నీళ్లు రావాలన్నా శ్రీశైలంలో నీళ్లు నిలబెట్టాలి, నీళ్లు నిలబెట్టకపోతే అవన్నీ సముద్రంలోకి పోతాయి. కాబట్టి కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయం కర్నూలులో పెట్టాలని చెప్పి ఒక తీర్మానం చేసి మంత్రి గారి దగ్గరికి పోయి చెప్పొచ్చిన తర్వాత ఒకటే మాట చెప్పాం, సరే ఈ రోజు కృష్ణా డెల్టాకు శ్రీశైలంతో అనుబంధం లేదు, మీరు పట్టిసీమ కట్టించుకున్నారు, మీ నీళ్లతో శ్రీశైలం నుండి రావాల్సిన అవసరం లేదు, మీకు రావాల్సిన నీళ్ళన్నీ కూడా ఆ తెలంగాణ నుండి వచ్చే పాలేరు, మున్నూరు మున్నేరు మూసీ నది నుండి నాగసాగర్ దిగువన వస్తాయి కాబట్టి మీకు రెగ్యులేషన్ తో సంబంధం లేదు. శ్రీశైలం ఈ రోజు చాలా కీలకం. రాయలసీమ ప్రాజెక్టులకు కానీ, వెలుగొండ ప్రాజెక్టులకు కానీ, నెల్లూరుకు నీళ్లు ఇవ్వడానికి కానీ, మహబూబ్ నగర్కి కానీ నీళ్లు ఇవ్వాలనుకుంటే శ్రీశైలం కీలకమన్న కర్నూలులో కేఆర్ఎంబి కార్యాలయం పెట్టకపోతే చాలా నష్టం జరుగుతుంది. ఈ సంవత్సరం చూసాం, పదహైదు వందల అరవై రెండు టీఎంసీ నీళ్లు శ్రీశైలంలోకి వస్తే శ్రీశైలాన్ని ఖాళీ చేశారు. రావాల్సింది మూడు వందల యాభై టీఎంసీలు అయితే దానికి ఐదంతలు అదనంగా వచ్చిన ఖాళీ చేశారు. అదే కేఆర్ఎంబి కార్యాలయం ఇక్కడ ఉంటే న్యాయం జరుగుతుంది, ఈ ప్రాంతానికి నీళ్లు వస్తాయి. మీరు ఈ కార్యాలయాన్ని ఇక్కడ నుంచి తరలిస్తే రాయలసీమకు ఈ వెనుకబడిన ప్రాంతాలకంతా ఉరి వేసినట్టే అని చెప్పొచ్చాం మంత్రి గారికి. చెప్పిన తర్వాత ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్తామండి ఈ విషయాన్ని, అఖిలపక్షం పిలవడానికి కోరండి అంటే నేను చెప్తానండి అని చెప్పారు. అదేవిధంగానే పోలవరం వస్తే ఆంధ్ర జీవనాన్ని చెప్తూ పోలవరం ఈ రోజు పనికిరాదు, గోదావరి బనకచర్ల రెగ్యులేటర్ అని చెప్పి ఎనభై వేల కోట్లు ఖర్చు పెట్టడానికి పథకం తీసుకొస్తున్నారు. ఈ రోజు శ్యాంప్రసాద్ అన్న చెప్తున్నారు, మాకు ఆరు వేల కోట్లు ఖర్చు పెట్టి ప్రాజెక్ట్ పూర్తవుతుందంటే మూడు వందల కోట్లు ఇవ్వడానికి సిద్ధంగా లేరు. ఈ రోజు విజయరామన్న చెప్తున్నారు, నాకు ముప్పై రెండు కోట్లు ఇస్తే ఒక చిన్న ప్రాజెక్ట్ అలమనూరు ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు గారి టైంలో రెండు వేల పదిహేడులో తెగిపోయింది. ఆ రోజు ఖర్చు పెట్టింటే ఒక కోటితో పూర్తయ్యేది. చంద్రబాబు జగన్ రెడ్డి గారు ఖర్చు పెట్టింటే మూడు కోట్లు పూర్తయ్యేది. ఈ రోజు ముప్పై రెండు కోట్లు అయింది. దానికి డబ్బులు ఇవ్వడానికి సిద్ధం లేని వాళ్ళు ఇరవై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి గోదావరి నుండి బనకచర్ల చేస్తారంటే, అయ్యా ఇది చర్చకు పెట్టండి, ఇది పనికి రాదు అని చెప్పి మంత్రి గారికి చెప్పొచ్చిన తర్వాత బయటికి వచ్చిన తర్వాత రెండో రోజు పదో తారీఖు మేము చెప్పొస్తే పదో తారీఖు ఆయన అనౌన్స్ చేశారు, కేఆర్ఎంబి కార్యాలయం మేము విజయవాడలో పెట్టుకుంటాం, బనకచర్ల గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకు మేము ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నాం. మరి తర్వాత ఈ బడ్జెట్ లో కూడా మూడు సంవత్సరాలు పూర్తి చేయమంటే ఇరవై ఏళ్లలో కూడా పూర్తి కాని బడ్జెట్ నిధులు కేటాయించేసి ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులకు అందరికీ కూడా అన్ని రాజకీయ పార్టీలు ఏవైతే అఖిలపక్షంలో పాల్గొన్నారో, ఏవైతే ప్రజా సంఘాలు ఉన్నారో మీకంతా ఛాలెంజ్ చేశాం. మేము ఈ లెటర్లుగా ఏం డిసిషన్ తీసుకుంటాం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోమండి ఛాలెంజ్ ఇస్తే మనం నోరు మూసుకొని కూర్చున్నాం. ఎందుకు కూర్చున్నాం? నోరు మూసుకొని కూర్చున్నాం. ప్రజల మద్దతు కావాలి, ప్రజా చైతన్యం కావాలి. మీరు ఆలోచించాలి, ఏమి జరుగుతోంది ఈ ప్రభుత్వంలో, ఏం జరుగుతుందని మీరు ఆలోచించాలి. ఈ ప్రభుత్వాలు అమరావతి అంటే ఏ అంటే ఈ అమరావతి పోలవరం మాట్లాడుతూ ఈ ప్రాంతాలకంతా అన్యాయం చేస్తూ, కార్పొరేషన్లన్నీ అక్కడే పెట్టుకుంటూ, కార్యాలయాలన్నీ అక్కడే పెట్టుకుంటూ, విద్యాలయాలన్నీ అక్కడే పెట్టుకుంటూ అన్ని చేస్తున్న నేపథ్యంలో ఈ ప్రాంతం అభివృద్ధి ఎలా జరుగుతుంది మీరు ఆలోచించాలి. అదేవిధంగానే ఈ రోజు కాలువల గురించి, ఒక హండ్రెడ్ గురించి ఒక చిన్న విషయం చెప్పాలి. మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్లతో పెట్టిన కాలువలో పద్దెనిమిది వందల క్యూసెక్లు కూడా పారని వైనం, అంటే సగం నీళ్లు కూడా పారవు. నలభై టీమ్స్ నీళ్లు తీసుకుపోవాలంటే దానిలో తొంభై రోజుల్లో ఇరవై టీమ్స్ కూడా నీళ్లు పారవు. మరి ఇదే నేపథ్యంలోనే పోలవరం కుడికాలువ నిర్మాణం చేశారు. పదిహేడు వేల ఐదు వందల క్యూసెక్కులతో కట్టారు. దాని నుండి నూట ఇరవై రోజుల్లో ఇరవై టీఎంసీలు నీళ్లు తీసుకురావాలి. మరి ఆ నూట ఇరవై రోజుల్లో ఆ కాలువ సామర్థ్యంతో నూట యాభై టీఎంసీలు నీళ్లు తీసుకురావచ్చు అన్న. ఎన్ని నీళ్లు వాళ్ళు అనుకున్న దానికంటే కూడా రెండు నీళ్లు తీసుకురావచ్చు. దానికి తాత్కాలిక ప్రాజెక్టు కింద పట్టిసీమని పెట్టి తీసుకొచ్చారు. దానికి ఎనిమిది వేల ఐదు వందల క్యూసెక్కులతో కాలువను తయారు చేశారు. దాంట్లో ఎనభై టీఎంసీలు రావాల్సి ఉంటే తొంభై రోజుల్లో నూట యాభై టీఎంసీలు తీసుకొచ్చామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఘనంగా చెప్తున్నారు. అంటే అక్కడ ప్రాంతంలో కట్టిన ప్రాజెక్టు ఎనిమిది వేల ఐదు వందలు అంటే ఎనిమిది వేల ఐదు వందల క్యూసెక్కులు పారుతుంది. ఇరవై టీఎంసీలు అంటే నూట ఇరవై టీఎంసీలు నీళ్లు పారుతాయి. రాయలసీమలో మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులతో అన్ని వేల కడితే పద్నాలుగు వందల క్యూసెక్కులు కూడా కాలువ పారదు. నలభై టీఎంసీలు అంటే పదహైదు టీఎంసీలు ఇరవై టీఎంసీలు కూడా నీళ్లు పారదు. అంటే ఏం జరుగుతోంది ఇక్కడ? ఆ కాలంలో ఈ రోజు మనం సమాజం తెలుసుకోవాలి. మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులతో కట్టిన దాంట్లో కాంట్రాక్టర్కు డబ్బులు మీరు మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులు లెక్కేసి డబ్బులు ఇచ్చారా? పద్నాలుగు వందల క్యూసెక్కులకే మీరు డబ్బులు ఇచ్చారా? మూడు వేల ఎనిమిది పద్నాలుగు వందల యాభై క్యూసెక్కులు ఇచ్చింటే సేవ మీరు అంతకే ఇచ్చారు, మిగిలిన పని మీరు పూర్తి చేయండి. ఈ రోజు లేదు మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులకు ఇచ్చింటే ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయ్యారో, ఏ రాజకీయ నాయకుడు ఇన్వాల్వ్ అయ్యాడో, ఏ కాంట్రాక్టర్ ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళు జైల్లో వేశారా? లేదు మిమ్మల్ని తిట్టిన వాళ్ళను, మీ మీద వ్యక్తిగతమైన కక్ష ఉన్న వాళ్ళ మీద కేసులు పెట్టుకుంటున్నారు. కానీ ప్రజలను ద్రోహం చేస్తూ, ప్రజలను ఎండగడుతూ, ప్రజలను వలస పంపిస్తూ ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళంతా కూడా హైదరాబాద్, విజయ, బెంగళూరులో పోయి భార్య భర్త పోయి ఒక పీజీ పెట్టుకొని వాళ్ళందరికీ వండి పెట్టాల్సిన కర్మ ఎందుకు పెట్టిందన్నా? ఏడోడుకో పుట్టిన బిడ్డకంతా కూడా ఆడ నూరు మందికో నూట యాభై మందికో వండి పెట్టి వాళ్ళ పిల్లల్ని ఇక్కడ వదిలేసి, ఈ వాళ్ళ ఊరిని వదిలేసి, వాళ్ళ సంస్కృతిని వదిలేసి, వాళ్ళ ఆచారాన్ని వదిలేసి, వాళ్ళ ఉనికిని వదిలేసుకొని అక్కడ పెట్టుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇంత దుర్మార్గం జరుగుతూ ఉంటే ఏం చేస్తున్నారంటే ఈ రోజు ఏ రాజకీయ పార్టీ మీ అండా దండ లేదనేది సమాజం స్పష్టంగా తెలుసుకోవాలి. ఏ పత్రిక కూడా మీ మీ అంశం మీద స్పందించడం లేదని తెలుసుకోవాలి. ఈ రోజు రాయలసీమ భవిష్యత్తు కానీ, వెనకబడిన ప్రాంతాల భవిష్యత్తు కానీ మీరు చైతన్యం కాకపోతే, ప్రజలు చైతన్యం కాకపోతే, మీరు నిలదీయకపోతే ఇక్కడ ఒక్క పని కూడా జరగదు. ఎన్ని మీటింగ్లు పెట్టుకున్నా ఇది కేవలం ఉనికి కోసం పెట్టుకున్న మీటింగ్లు అవుతాయి. ఈ ఉనికి కోసం కాకుండా మనం సాధించుకోవాలంటే ప్రతి ఒక్కరు విషయం అర్థం చేసుకోవాలి. ఈ రోజు రాజకీయ నాయకులు మన తప్పుడు భావాలను ఎక్కిస్తూ మన మానసిక స్థితిని దిగజార్చిన పరిస్థితుల్లో స్పినెక్స్ లాగా బయటకు వస్తూ మీరు ఏమేం చేస్తున్నారో తెలుసుకోవడానికి ఈ రోజు చాలా మంది విద్యావంతులు అశోక్ ఉన్నారు, శ్యాంప్రసాద్ గారు ఉన్నారు, లేదా మా అన్న ఉన్నారు ప్రభాకర్ రెడ్డి అన్న, ఇట్లాంటి వాళ్ళకు చిన్న చిన్న మీటింగ్లు పెట్టుకొని, వీధి మీటింగ్లు పెట్టుకొని ఏం జరుగుతోంది, ఏం చేస్తున్నారు ఈ ప్రాంతంలో అనే ఒక అంశాన్ని తెలుసుకొని ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళకు కూడా ఈ విషయాలు చెప్పుకొని చేసుకోవాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో మేము Rayalaseema Saaguneeti Sadhana Samithi తరఫున అనేక ప్రజా సంఘాలు కలిపి మే ముప్పై ఒకటి రెండు వేల పదహారులో సిద్ధేశ్వరం దగ్గర ఒక అలుగు శంకుస్థాపన చేశాం. సిద్ధేశ్వరం అలుగు కట్టుకుంటే రాయలసీమ ప్రాంతం అంటే సస్యశ్యామలం అవుతుంది, నీళ్లు వస్తాయని చెబుతూ రాయలసీమలో జరిగిన అన్యాయాన్ని ప్రపంచానికి చెప్పడం కోసం చేస్తే పోలీసుల దిగ్బంధంలో ముప్పై వేల మంది అక్కడ చేసి శంకుస్థాపన చేసి వచ్చాం. ఇది కేవలం సిద్ధేశ్వరం అలుగు కోసమే కాదు, ఈ అలుగు వార్షికోత్సవం జరిగింది వెనుకబడిన ప్రాంతాల అన్యాయానికి సంబంధించిన ప్రతి అంశాన్ని చెప్పడం కోసం మనం చేస్తున్నాం. అదే తొమ్మిదో వార్షికోత్సవ కార్యక్రమాన్ని ఈ సంవత్సరం మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదులో సిద్ధేశ్వరం దగ్గర రెండు లక్షల మందిలో చేయబోతున్నాం. ఇక్కడ ప్రధానమైన అంశాలు మా వెలుగొండ ప్రాజెక్టును మూడు సంవత్సరాల్లో పూర్తి చేయాలన్న ఒక అంశాన్ని ఆ రోజు సిద్ధేశ్వరం దగ్గర ఆవిష్కరిస్తాం. మా హంద్రీనీవా ప్రాజెక్టును, మా గాలేరు నగరిని తెలుగుకు మూడు సంవత్సరాల్లో మీరు ఏ విధంగా పూర్తి చేస్తారో పథకాన్ని అనౌన్స్ చేయండి అని చెప్తున్నాం. ప్రతి సోమవారం పోలవరం అంటున్న వాళ్ళు ప్రతి మంగళవారం వెలుగొండ అంటారా లేదా, ప్రతి బుధవారం హంద్రీనీవా అంటారా లేదా, ప్రతి గురువారం గాలేరు నగరి అంటారా లేదా అనే దిశగా, హెచ్చరిక దిశగా చేసే కార్యక్రమాన్ని చేపడుతున్నాం. మన యువతకు అక్కడ భూములు పోగొట్టుకున్నారు కాబట్టి వాళ్ళకు అందరి ఉద్యోగాలు వాళ్ళకే అంటే, శ్రీశైలంలో ఉద్యోగాలు పోగొట్టుకున్న, ఆవాసాలు పోగొట్టుకున్న వాళ్ళకు వాళ్ళకు నీళ్లు లేవు, ఉద్యోగాలు లేవు, వాళ్ళకు భరోసా లేదు, వలసలు పంపించేసిన వాళ్ళకు ఈ రోజు మా యువత చదువుకుంటే అమరావతిలో మాకు ఉద్యోగాలు ఇస్తారా లేదా అని స్పష్టంగా ప్రశ్నించడానికి సిద్ధేశ్వరాలకు పోతున్నాం. మా ప్రాంతంలో పరిశ్రమలు పెట్టి మా యువతకు ఉద్యోగాలు ఇస్తారా లేదా అని చెప్పి అడగడానికి పోతున్నాం. మా ప్రాంతంలో ఉన్న కార్యాలయాలన్నీ కూడా అది రాయలసీమ ప్రగతి బ్యాంక్ కావచ్చు, లేదా ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ కార్యాలయం కావచ్చు, హ్యూమన్ రైట్స్ కమిషన్ కావచ్చు, లోకాయుక్త కార్యాలయం కావచ్చు, ఏ కార్యాలయం సరే రాయలసీమ కార్యాలయంలో తరలింపులు ఆపేస్తారా లేదా అని ఒక ప్రకటన జారీ చేయబోతున్నాం. అదేవిధంగా ఈ రోజు రాయలసీమలో కేవలం పదహైదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే, ఈ బడ్జెట్ లో ఈ రోజు ఖర్చు పెడితే వచ్చే ఖరీఫ్ కంట ఐదు లక్షల ఎకరాలకు స్థిరీకరణ చేసే ప్రాజెక్టులు ఉంటే మీరు కళ్ళు మూసుకొని పన్నెండు వందల కోట్లు అమరావతిలో ఎప్పుడో రాబోయే వరదల కోసం మీరు రిజర్వాయర్లు కట్టుకుంటారా? మీరు అక్కడ నుండి ఫండ్ తెచ్చుకుంటే, కేంద్రం నుండి ఫండ్ తెచ్చుకుంటే, ఇక్కడ మా రాష్ట్ర చట్టంలో ప్రత్యేక ప్యాకేజ్ నిధులు ఉన్నాయి. ప్రత్యేక ప్యాకేజ్ నిధుల గురించి మీరు ఎందుకు ప్రశ్నించలేదు? ప్రత్యేక ప్యాకేజ్ నిధులు తీసుకురండి, మాకు రావాల్సిన నిధులు తీసుకొచ్చి ఐదు లక్షల ఎకరాలకు స్థిరీకరణ చేయండి, సిద్ధేశ్వరాలు కట్టండి. ఇలాంటి డిమాండ్లతో రెండు లక్షల మంది సిద్ధేశ్వరాలకు ఉద్యమానికి పోతున్నాం. ప్రతి ఇంటింటికి కూడా స్టిక్కర్ అయిపోతున్నాం. దానికంతా కూడా ప్రజలమంతా కూడా ఖచ్చితంగా రెండు లక్షల మందిని అక్కడికి చేరితే ప్రభుత్వాలు వెలుగొండ ప్రాజెక్టు కోసం దిగి వస్తాయి, మన వెనుకబడిన ప్రాంతాల యువత కోసం దిగి వస్తాయి, మన పరిశ్రమల కోసం దిగి వస్తాయి, మన ప్రాంత సమాన అభివృద్ధి కోసం కూడా దిగి వస్తాయి. ఆ దిశగా మీరందరూ కూడా ప్రజల చైతన్యం లేకపోతే ఏమి జరగదు. మీరందరూ అవగాహన చేసుకుని ఆ కార్యక్రమంలో ఇంటింటికి ప్రచారం చేసే కార్యక్రమంలో భాగస్వాములు కావాలని చెప్పి పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.